ఏపీ ప్రజలు ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితులలో బతుకుతున్నారు అంటే, ఆడపిల్లల మాన ప్రాణాలకు రక్షణ కల్పించలేని ఈ కూటమి ప్రభుత్వంలో జీవిస్తున్నారు. రక్షించేవారే పట్టించుకోకపోతే అంత దౌర్భాగ్యమైనటువంటి రాష్ట్రం ఇంకొకటి ఉండదు. తన బిడ్డ కనిపించడం లేదని ఓ తల్లి ఆవేదన చెందుతూ పోలీసులకు ఫిర్యాదు చేస్తే కనీసం వాళ్ళు పట్టించుకోలేదు. చివరకు ఆ ఆడబిడ్డ కామ కీచకుల దుర్మార్గుల చేతిలో బలైపోయింది. అనంతపురం జిల్లాకు చెందిన ఇంటర్ విద్యార్థిని తన్మయి ఈ నెల 3వ తేదీన కనిపించకుండా పోయింది. ఆమె తల్లిదండ్రులు పోలీసులు ఫిర్యాదు చేస్తే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. నిన్న తన్మయి బాడీ కాలిన దేహంతో కనిపించింది. తన్మయి తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు అప్పుడే పోలీసులు స్పందించి ఉంటే ఇంతటి ఘోరం జరిగి ఉండేది కాదు. ఇది నేనంటున్న మాటలు కాదు, రాష్ట్రంలో ప్రజలు కన్నీటి పర్యంతమవుతూ ఆ ఘటనను ఊహించితే కన్నీళ్ళు వచ్చే విధంగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలు ఈ విధంగా మాట్లాడుతున్నారు. అయ్యా సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అయ్యా మంత్రి లోకేష్ గారు, వింటున్నారా? మీకు ఇవన్నీ కనిపిస్తున్నాయా? వైసీపీ నేతల మీద కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులు, అరెస్టులు ఇలాంటివి కాదు మీరు చేయాల్సింది. ఆడబిడ్డల మాన ప్రాణాలను రక్షించే విధంగా మీ చర్యలు ఉండాలి. ఆడబిడ్డల మాన ప్రాణాలు కాపాడలేని ఈ రాష్ట్రంలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నా, మీరు కూడా సిగ్గుపడండి. జగన్ తీసుకొచ్చిన దిశ చట్టాన్ని, దిశ యాప్ని నిర్వీర్యం చేశారు. అది కానీ ఉండుంటే ఇప్పుడు తన్మయి జీవించి ఉండేది. ఇది నేను అంటున్న మాటలు కాదు, ఏపీ ప్రజానికం అంటున్న మాటలు. ఎందరో ఆడబిడ్డలు వాళ్ళ తల్లిదండ్రుల ఉసురు పోసుకొని మీ కుటుంబ ప్రభుత్వం కూలిపోతుంది. ఇది తథ్యం. మీరు చేస్తున్న అన్యాయాలకు, అకృత్యాలకు ఇక్కడ తావులేదు. ఏపీ ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. మీ భరతం పట్టే రోజు దగ్గరలోనే ఉంది. ఏపీ ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.